హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో డబుల్ కా మీఠా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు తక్కువ టైంలో ఈజీగా ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా డబుల్ కా మీఠా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకునే మంచి స్వీట్ రెసిపీ అండి. ఈ డబుల్ కా మీఠా కోసము ముందుగా మీడియం సైజు బ్రెడ్ ముక్కలు తీసుకోవాలి. నేను ఎనిమిది బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. ఈ బ్రెడ్కి నాలుగు వైపులా ఉన్న ఈ బ్రౌన్ కలర్ ఉంది కదా, ఈ పార్ట్ అంతా కూడా చాకుతో తీసేసుకోవాలి. ఇలా తీసేసిన ఈ బ్రెడ్ ముక్కల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ అంతా కూడా ఇలాగే బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసుకొని ఈ మిగిలిన బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. నేను బాండీ ఉందని ఇది పెట్టుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం మందంగా ఉండి ఒక గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఇందులో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకుంటే బాగుంటుందండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తము ఆయిల్ బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చండి. అంతా నెయ్యి అయితే కొంచెం ఎగటుగా అనిపిస్తుందని నేను ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం వేశాను. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కిస్మిస్లు కూడా వేసుకొని ఈ కిస్మిస్లు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. ఈ కిస్మిస్లు ఊరికే వేగిపోతాయండి, వెంటనే మాడిపోతాయి, చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసుకొని పక్కనుంచుకున్న ఈ బ్రెడ్ ముక్కలు కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఈ బ్రెడ్ ఊరికే మాడిపోతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ని మంచిగా వేగనివ్వాలి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిపోయిన ఈ బ్రెడ్ ముక్కలన్నిటినీ కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలాగే వేసుకొని మంచిగా వేగనిచ్చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ అంతా వేగిపోయిన తర్వాత ఇలా అడుగున కొంచెం ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది కదండి, ఈ ఆయిల్ అంతా తీసేసుకోవాలి. ఇదే బాండీలో వండాలనుకుంటే ఈ ఆయిల్ అంతా తీసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొక బాండీ అయినా పెట్టుకోవచ్చు. ఇది మిగిలిపోయిన అడుగున కొంచెం గసిగా ఉంటుంది కదా, ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ మొత్తం క్లీన్ చేసుకొని ఇందులో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. ముప్పావు కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఇంకా రెండు స్పూన్లు ఎక్కువగా వేసుకోండి. ఈ పంచదార అంతా మంచిగా కరిగేలాగా కరగనివ్వాలి. మనకి ఇంకా పాకమేమి వచ్చే పని ఉండదండి. జస్ట్ ఇలా కొంచెం పంచదార కరిగిపోయి చేత్తో పట్టుకున్నామంటే కొంచెం జిగురు తగిలితే సరిపోతుంది రెండు ఏళ్ళకి. ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ పాకంలో వేసుకోవాలి.
ఈ పాకం అంతా కూడా ఈ బ్రెడ్ ముక్కలంతా కూడా పీల్చేసుకుంటాయండి. ఒక్క నిమిషం అలా వేసి ఉంచామంటే మనం పాకంలో, అప్పుడు గరిటతో అంతా కలిసేలాగా కలుపుకున్నామంటే ఈ బ్రెడ్ ముక్కలు మంచిగా మెత్తగా మెదిగిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మిగిలి ఉన్న పాకం అంతా కూడా ఈ బ్రెడ్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. ఈ పాకం అంతా ఇలా పీల్చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు, మనం ఇంట్లో కాచి ఉంచుకున్న చిక్కటి పాలు ఉంటాయి కదా, అవి మీగడతో సహా వేసేసుకోవాలి. ఇలా మీగడతో సహా వేసేసుకున్నామంటే డబుల్ కా మీఠా టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట కొన్నా కూడా ఇంత టేస్ట్ ఉండదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ మీగడ పాలంతా కూడా కలిసేలాగా బ్రెడ్లో కలుపుకోవాలి. ఒక్క నిమిషం అలా కలుపుకున్నామంటే ఈ పాలంతా కూడా ఈ బ్రెడ్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా డబుల్ కా మీఠా రెడీ అయిపోయినట్టేనండి. కానీ డ్రై ఫ్రూట్స్ వేసిన వెంటనే స్టవ్ ఆపేసుకోకుండా ఒక్క నిమిషం అలా ఉంచేసుకున్నామంటే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా చేసామంటే మనకి డబుల్ కా మీఠా ఎక్కువ రోజులు ఉన్నా కానీ ఫ్రెష్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే మంచి స్వీట్ రెసిపీ డబుల్ కా మీఠా రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది ఇలా కనుక చేసుకున్నామంటే. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ డబుల్ కా మీఠాని ఒక గిన్నెలో పెట్టుకొని స్పూన్ వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.